నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీ సేనా ఫౌండర్, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, దత్తపీఠంలో Guru Pournami నాడు, Guru Pournami ముందు రోజు, Guru Pournami రోజు, Guru Pournami తర్వాత రోజు కూడా అఖండ సిద్ధమంగళ స్తోత్ర పారాయణం జరుగుతోంది.
నమస్తే రా పద్మిని.
అలాగే బోల్డ్ అని కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. దాని గురించి ఆల్రెడీ మనం మాట్లాడుకోవడం జరిగింది.
అవును.
అయితే Guru Pournami రోజు తమ తమ ఇళ్లలో ఒకవేళ చేసుకోవాలి అనుకుంటే ఎట్లా చేసుకోవచ్చు, ఆ రోజుకు ఉన్నటువంటి వైశిష్ట్యం ఏమిటి, ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు ఆ డేని ఒకసారి చెప్తారా?
తప్పకుండా పద్మిని. అయితే ఈ అఖండ సిద్ధమంగళ స్తోత్రానికి మనం పెట్టిన ఎపిసోడ్‌కి అందరూ కొన్ని కమెంట్స్ రూపంలో అడుగుతున్నారు. ఏమని అనంటే, దీనికి ఏమైనా ఫీజు ఉంటుందా అని. ఏం ఫీజు ఉంటుంది దీని?
మొత్తం వీడియో చూడరు కదా, చూడకుండానే పెట్టేశారు, ఏమీ ఫీజు లేదని చెప్పారు ఆ వీడియోలో.
చూడరు. ఆ! చెప్పాం. ఆల్రెడీ చెప్పాం. అయినా ఫీజు ఉంటుందా? ఫీజు ఉంటుందా? అంటే ఏం ఉండదు. ఎవ్వరైనా వచ్చి మనం వాళ్ళు ఏ స్లాట్‌లో వీలుంటుందో ఆ స్లాట్‌లో పాల్గొంటే పాల్గొనవచ్చు.
అవును
ఎవ్వరైనా ఎంతమందైనా రావచ్చు. మనం చెప్పాం.
అవును
ఎంతమంది రావాలనుకుంటే అంతమంది మీరు కాల్స్ చేయండి, రిజిస్టర్ చేసుకోండి అని కూడా చెప్పాం.
అవును చక్కగా వచ్చేయచ్చు.
వచ్చేయొచ్చని.
రైట్.
అయితే ఈసారి గురు పౌర్ణమికి ఇంద్రయోగం కూడా కలిసొస్తుంది పద్మిని.
ఇంద్రయోగం అంటే
<clears throat> ఇంద్రయోగము అంటే ఆస్పీషియస్. ఆ ఇంద్రయోగం కలిసి రావటంతో మనకి ఏ పని చేపట్టినా కూడా చాలా శుభంగా జరుగుతుంది. శుభకరంగా అంటే తిరుగుండదు. ఇంకా ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళాలి అనుకునే వాళ్ళకు కూడా అది ఒక అద్భుతమైన యోగము కింద చెప్తారనమాట. ఏ పని చేపట్టినా సక్సెస్ అవ్వటానికి కూడా ఆ యోగం కలిసి వస్తుందని చెప్తారు.
ఆస్కారం ఉంటుంది. రైట్.
ఆస్కారం ఉంటుంది. ఇక ఆ రోజు ఆది గురు అవతరణ చేసిన రోజు కూడా, అంటే ఆషాఢ పౌర్ణమికి ఏమైంది అని అంటే, మదాలస కుమారుడైన అలర్క మహారాజు భోగాలసుడై రాజ్యభ్రష్టుడయ్యాడు. అంటే బాగా వ్యసనాలకి బారిన పడి ప్రాణభయంతో అడవుల్లో తిరుగుతున్న సందర్భంలో తన తల్లి మదాలస గురువును ఆశ్రయించమని చెప్పింది. తన మాటలు జ్ఞాపకము రాగా సహ్యాద్రి కొండలపైన దత్తుడిని శరణు వేడాడు. ఎవరు? అలర్క మహారాజు. శరణు వేడినప్పుడు శ్రీ దత్తాత్రేయుడు ఆయనకు ఆది గురువు రూపంలో జ్ఞానబోధ చేశారు. దత్తాత్రేయ స్వామి ఆ రోజు Guru Pournami రోజే ఆయనకి జ్ఞానబోధ చేశారు. ఆషాఢ పూర్ణిమను గురు పౌర్ణమిగా జరుపుకోవడం అందుకే కారణం. జగద్గురువైన శ్రీ దత్తప్రభు ఆ రోజున ఆది గురువుగా అవతరించారు.
అవతరించారు.
దత్తాత్రేయ స్వామి కార్తవీర్యార్జునుడికి, ప్రహ్లాదుడికి, యదు మహారాజుకి, అలర్క మహారాజుకి, పరశురాముడికి, వీళ్ళందరికీ కూడా ఆది గురువు ఆయనే, ఆయనే గురువు, గురువుగా బోధించారు.
అది ఆయనే గురు. అవును అవును.
అయితే ఈ Guru Pournami రోజు దత్తారాధన చేసే వాళ్ళకి విశేషమైన ఫలం ఉంటుంది.
ఓకే.
ఇంట్లో ముఖ్యంగా మూడు తమలపాకులు తీసుకొని ఏదైతే సంకల్పం ఉంటుందో శ్రీ దత్త అని, త్రిమూర్తి స్వరూపులు కదా, శ్రీ దత్త అని రాసి అక్కడ స్వామి దగ్గర సమర్పించండి.
దేంతో రాయమంటారు?
గంధంతో, అష్టగంధంతో రాయండి.
గంధంతో.
అష్టగంధంతో ఆ దొరుకుతుంది దొరుకుతుంది.
దొరుకుతుందా అష్టగంధం అని అంటే?
శ్రీ దత్త అని రాసి మూడు తమలపాకులు అక్కడ సమర్పించండి.
దత్త
తర్వాత ఇరవై ఒక్క స్వామి పాదాల దగ్గర పెట్టండి.
అంటే స్వామి పాదాల దగ్గర పెట్టేయమంటారా?
తర్వాత ఇరవై ఒక్క దీపాలు వెలిగిస్తే చాలా మంచిది.
అబాబా.
ట్వంటీ వన్ ల్యాంప్స్ వెలిగించాలి. అంటే మనము చంద్రుడికి, దత్తాత్రేయ స్వామికి, వీళ్ళందరికీ మనము కృతజ్ఞత తెలుపుకోవాల్సిన రోజు, గ్రాటిట్యూడ్. అది మనము జ్యోతి రూపంలో.
అంతే.
స్వామి ఎప్పుడు ఏం చెప్తారు? నూనె రూపంలో మీరు కర్మలు వేస్తారు, జ్యోతి రూపంలో దగ్ధం చేస్తారని. ఇరవై ఒకటి అంటే టోటల్ త్రీ గురు సంఖ్య వచ్చింది.
త్రీ.
ఇరవై ఒక్క దీపాలు Guru Pournami రోజు వెలిగించుకుంటే మంచిది. ఎలాగా అన్ని దేవుడి దగ్గర సాధ్యం కాదు అని అంటే బయట తులసి కోట దగ్గర తొమ్మిది వెలిగించుకోండి.
యా యా అలా కూడా చేయొచ్చు.
ఆ తులసి కోట దగ్గర తొమ్మిది, అది మీరు చంద్రుడికి, యూనివర్స్కి తొమ్మిది, దేవుడి దగ్గర తొమ్మిది వెలిగించుకోండి. తర్వాత గుమ్మాల దగ్గర ప్లేస్ ఉంటే లైన్గా పెట్టుకోండి తొమ్మిది, అటు ఇటు కూడా తొమ్మిది పెట్టుకోండి, చాలా మంచిది.
చక్కగా పెట్టుకోవచ్చు. రైట్.
ఆ విధంగా ఇరవై ఒక్క దీపాలు. లేదా మీకు పూజ గదిలో ప్లేస్ ఉంటే పద్దెనిమిది దీపాలు అక్కడే పెట్టుకోండి. ఆ రోజు సిద్ధమంగళ స్తోత్రం చదువుకున్నా, అలాగే దత్త ప్రదక్షిణం చేసుకున్నా కూడా విశేషమైన ఫలదాయకం ఉంటుంది.
దత్త ప్రదక్షిణ ఎలా చేసుకోవాలక్క?
దత్త ప్రదక్షిణ ఎలా చేయాలో ఇప్పుడు చెప్తాను పద్మిని.
అలాగే.
ముందుగా మేడి చెట్టు మొక్క తీసి పెట్టుకోవాలి. మేడి చెట్టు వృక్షం.
మరి ఇంట్లో పెట్టుకోవచ్చా?
ఆ ప్రతి ఒక్కరి ఇంట్లో మేడి చెట్టు స్వయంగా దత్తాత్రేయ స్వామి, ఇంకా వేరేది కాదు.
చాలా మంది మేడి చెట్టు ఇంట్లో ఉండొచ్చా ఉండకూడదా, దాని అంతటా అదే మొలిచిందండి తీసేయమంటారా అని కూడా అడిగిన వాళ్ళు ఉన్నారు.
ఇంకొక లేదు లేదు, ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. ఒక సర్ప్రైజ్ కూడా ఇవ్వబోతున్నాను అందరికీ, ఆఖరణ చెప్తాను.
ఓ వావ్, <laughs> పౌర్ణమి స్పెషలా?
<laughs> పౌర్ణమి స్పెషల్.
ఓకే.
అయితే ఈ దత్త ప్రదక్షిణ ఎలా చేయాలి అని అంటే, ముందుగా దత్తాత్రేయుడిని స్మరించుకొని మనం ప్రదక్షిణ చేసుకునే వీలుగా ఒక చోటు, మీ బాల్కనీ అవ్వచ్చు, మీ పూజ గది దగ్గర అవ్వచ్చు, మీ హాల్ అవ్వచ్చు, మేడి మొక్క పెట్టుకొని, అలాగే దత్తాత్రేయ స్వామి పటం పెట్టుకోవాలి. పీట వేసుకొని దాని మీద పటం పెట్టుకొని అఖండ జ్యోతి వెలిగించుకొని ప్రదక్షిణ చేసినంతసేపు అఖండ జ్యోతి వెలగాలి.
ఓకే.
ధూపం వెలిగించి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి.
ఓకే.
ఎలా స్టార్ట్ చేయాలి అని అంటే ఈ స్తోత్రం నేను చెప్పే స్తోత్రంతో స్టార్ట్ చేయాలి. నమస్తే యోగి రాజేంద్ర దత్తాత్రేయ దయానిదే, స్మృతిం తే దేహి మాం రక్ష, భక్తిం తే దేహి మే దృఢాం. ఈ స్తోత్రం కూడా వేద్దాము. ఈ స్తోత్రము దత్తాత్రేయ ప్రభు నీవు యోగులకు రాజువు, నిన్ను మేము స్మరించుకుంటున్నాము అని చెప్పి స్మరణ స్టార్ట్ చేస్తూ ఒక్కొక్క ఒక్కొక్క అవతారము పదహారు అవతారాలు కదా!
తప్పకుండా తప్పకుండా. అవన్నీ వస్తాయా?
ఆ! ఒక్కొక్క అవతారము పదహారు సార్లు చేయాలన్నమాట. ఇప్పుడు పదహారు అవతారాలు ఏడు సెట్లు చేయాలి.
ఏడు సెట్లు చేయాలి.
ఆ! ఈ పదహారు అవతారాల్ని ఏడు సెట్లు. ఈ పదహారు అవతారాలు ఏంటి? ఓం శ్రీ వరదాయ నమః, ఓం శ్రీ కార్తవీర్యాది రాజరాజప్రదాయ నమః, ఓం శ్రీ అనఘాయ నమః, ఓం శ్రీ విశ్వశ్లేషాయ నమః, ఓం శ్రీ అమితాచారాయ నమః, ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః, ఓం శ్రీ మునీశ్వరాయ నమః, ఓం శ్రీ పరాశక్తి పదాశ్లిష్టాయ నమః, ఓం శ్రీ యోగానందాయ నమః, ఓం శ్రీ సధోన్మదాయ నమః, ఓం శ్రీ సమస్త వైరీ తేజోహృతే నమః, ఓం శ్రీ పరమామృత సాగరాయ నమః, ఓం శ్రీ అనసూయ గర్భరత్నాయ నమః, ఓం శ్రీ భోగమోక్ష సుఖప్రదాయ నమః, ఓం శ్రీపాద శ్రీవల్లభాయ నమః, ఓం శ్రీ శ్రీ నృసింహ సరస్వతి స్వామి సద్గురు పాదుకాభ్యాం నమః. ఈ పదహారు నామాలు ఒక సెట్, ఏడు సెట్లు చేయాలి.
ఒక సెట్, అలా ఏడు సార్లు చేయాలి.
అలా ఆ ఏడు సెట్లు సెవెన్ టైమ్స్ చేయాలి.
రైట్, సెవెన్ టైమ్స్ అలా చదువుకుంటూ ఆ మనము ప్రదక్షిణలు చేయాలి.
ఉమ్.
సిక్స్టీన్ ప్రదక్షిణలు వస్తాయి. ఎట్లా ఒక్క సెట్కి ఎన్ని ప్రదక్షిణలు వస్తాయి?
ఇప్పుడు ఈ సిక్స్టీన్ ప్రదక్షిణలు వస్తాయి ఒక సెట్కి. ఒక సెట్కి సిక్స్టీన్ ప్రదక్షిణలు, ఒక నామం ఒక రౌండ్, ఇంకో round, sixteen into seven times seven sets చేయాలి.
ఒక్క నామం ఒక రౌండ్ తిరుగుతాం, ఇంకో నామం ఇంకో రౌండ్, అట్లా. Okay okay, seven times
అంటే సిక్స్టీన్ టైమ్స్ తిరుగుతాం, అలా సెవెన్ టైమ్స్ చేయాలి చేయాలి.
సెవెన్ టైమ్స్ చేయాలి. అర్థమైంది.
అప్పుడు నూట పన్నెండు అవుతుంది, వన్ వన్ టూ సంఖ్య అవుతుందన్నమాట. ఆ సంఖ్య చేయాలి. అయితే పురుషులు మాత్రము సంపూర్ణ సాష్టాంగ నమస్కారం చేయాలి, స్త్రీలు మాత్రము మోకాళ్ళ మీద కూర్చొని నమస్కారం చేయాలి. ఇది ఉదయం చేయాల్సింది Guru Pournami రోజు దత్త ప్రదక్షిణ.
ఓకే ఓకే.
ఏదైనా Guru Pournami రోజు చేసింది అత్యంత ఫలదాయకం, ఏదనుకుంటే ఆ కోరికలు తీరుతాయి. సాయంత్రం మళ్ళీ చేయాల్సింది అంతుంది. మళ్ళీ సాయంత్రం ఏం చేయాలి? అదే పీట, అదే మేడి చెట్టు వృక్షము, అదే పటము, ఈ స్తోత్రాలు చదువుకుంటూ చేయాలి. అమ్మవారికి చేస్తాం అన్నమాట మనం.
ఓకే ఓకే.
అమ్మవారికి ఏ విధంగా చేస్తామంటే ఆ మళ్ళీ ఉంటాయి.
మళ్ళీ నామాలు ఉన్నాయా?
అయితే ఈ నూట పన్నెండు దత్త ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత ఈ వేరే స్తోత్రం దత్తాత్రేయ స్వామి స్తోత్రం ఉంటుంది, అది నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవాలి ఉదయం పూట.
ఓకే ఓకే.
సాయంత్రం మళ్ళీ సాయంత్రం ఏ విధంగానంటే ఒక్కొక్క స్తోత్రం అమ్మవారిది ప్రదక్షిణ చేస్తూ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే, అలా ఒకటవ శ్లోకము నూట ఎనిమిది సార్లు, రెండవ శ్లోకము నూట ఎనిమిది సార్లు, మూడవ శ్లోకము నూట ఎనిమిది సార్లు చేయాలి.
ఇంతకీ ఏంటి ఆ శ్లోకాలు?
రెండోది ఫస్ట్ చెప్పేశాను.
సర్వమంగళ మాంగళ్య ఫస్ట్ శ్లోకం.
ఆ, రెండోది శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరేదేవి నారాయణీ నమోస్తుతే, అది రెండో స్తోత్రం.
ఓకే
ఫస్ట్ ప్రదక్షిణ తిరగాలి. రెండోది సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ చేసే స్తోత్రం. మూడోది కూర్చొని జపించుకోవాల్సిన స్తోత్రం, అంటే జపమాల. నమస్తే భగవాన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధ ప్రశమనం కురు శాంతి ప్రయచ్చమే. ఇది విధానం.
ఓకే.
ముందు ప్రదక్షిణ ఫస్ట్ శ్లోకం, రెండోది సాష్టాంగము, మూడోది కూర్చొని జపం.
తర్వాత కూర్చుని చదువు.
అది నూట ఎనిమిది నూట ఎనిమిది సార్లు సాయంత్రం చేసే విధానం.
బాబా Guru Pournami నాడు ఇవన్నీ.
ఇది, ఇది గురు పౌర్ణమి నోడు నాడు దత్త ప్రదక్షిణ చేసే విధానం.
మరి ఇంతకీ సర్ప్రైజ్ ఏంటి?
అసలైన సర్ప్రైజ్ ఉంది. ఏమిటి అనంటే మేడి చెట్టు గురుపాదుకలు. మేడి చెట్టు అంటేనే దత్తాత్రేయ స్వామి నేనే మేడి చెట్టులో ఉన్నాను. ఎవరైతే ఆ వృక్షాన్ని పూజిస్తారో వాళ్ళ సమస్త పాపాలు తొలగిస్తాను, కర్మలు తొలగిస్తాను, వాళ్ళ కోరికలు నెరవేరుస్తానని చెప్పారు. అలాంటి ఔదంబర వృక్షం పాదుకలని తీసుకొచ్చి ఆర్డర్ ఇచ్చి చాలా చేయించాము.
ఓ
చాలామంది భక్తులు అడుగుతున్నారని వాటన్నిటిని స్వామి దగ్గర పెట్టి పూజించి Guru Pournami రోజు పూజ చేసి అభిషేకాలు చేసి అవి ఎవరికి ఏ భక్తులకు కావాలంటే వాళ్ళకి ఆ పాదుకల్ని అందజేయబోతున్నాం.
వావ్,
దాని రుసుము ఉంటుంది. ఎందుకంటే మనం కూడా చెట్టుకి పే చేయాలి, చేసే వాళ్ళకి ఇవ్వాలి, తప్పకుండా దాని రుసుము ఉంటుంది.
అవును, చేసినందుకు పే చేయాలి. బట్ నామినల్ గానే ఉంటుందా?
అది ఆ! మరీ ఎక్కువ నామినల్ అంటే మరీ ఎక్కువ ఉండదు. రీజనబుల్ ప్రైజెస్‌లోనే ఉంటుంది.
అవి అందించడం జరుగుతుంది.
చిన్న చిన్న పాదుకలున్నాయి, పెద్ద పాదుకలున్నాయి. ఆ ఫోటోలు కూడా నేను పెడతాను. ఆ పాదుకలు కూడా ఉన్నాయి. ఆ పాదుకలు ఎవరికి కావాలన్నా మనకు కాల్ చేస్తే మనం వాళ్ళకి కొరియర్ చేస్తాం. ఆ కొరియర్ చార్జెస్ వాళ్ళు ఈ పాదుకల అమౌంట్ ముందు మనకి వేసేసి వాళ్ళ అడ్రస్ మనకి పంపిస్తే మనము వాళ్ళకి కొరియర్ చేస్తాం.
వాళ్ళే కొరియర్ చేసేస్తారు.
హ్మ్.
రైట్, బ్యూటిఫుల్ అక్క. సో ఖచ్చితంగా ఆ ఔదంబర వృక్షంతో మాత్రమే పాదుకల్ని చెయ్యాలి అని అంటారు. అంటే మేడి చెట్టుతో మాత్రమే చెయ్యాలి అని చెప్పి అవి తీసుకొచ్చి ఊరికే పాదుకలు ఇవ్వడం కాదు, స్వామి సమక్షంలో పెట్టి వాటిని పూజించిన తర్వాత పంపించడం జరుగుతుంది.
ఆ! ఆ! ఈ మేడి చెట్టు పాదుకలు ఇంట్లో ఉంచుకోవటం వల్ల గురు అనుగ్రహం కలుగుతుంది.
సో
గురు అనుగ్రహము. నెగెటివ్ ఎనర్జీ పోతుంది ఇంట్లో ఉంది. తర్వాత మనకి అనేక రకాల సమస్యల నుంచి కూడా గురు పాదాల వల్ల, అది కూడా మేడి చెట్టు పాదాల వల్ల మనము బయటపడతాం.
రైట్.